Welcome to Jo Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 28. రాహుల్ వెళ్ళగానే దేవమ్మ అతిథి వంక చూస్తూ, అతిథి, నీ గురించి కాకపోయినా కనీసం వాడి గురించి అయినా ఆలోచించవే. మీరిద్దరూ కలిసి ఉంటే వాడితో పాటు నేను కూడా సంతోషిస్తాను. ఈ ఒక్కసారి అన్ని భయాలను పక్కకు పెట్టి నిర్ణయం తీసుకో అని చెప్పి ఆదిత్యాన్ని చూడటానికి అని అతిథి బెడ్రూంలోకి వెళ్ళింది. ఇప్పుడు కేవలం హాల్లో వరుణ్ అలాగే అతిథి మాత్రమే ఉన్నారు. అతిథికి రాహుల్ చెప్పింది వినగానే కంట్లో నీళ్లు తిరిగాయి. అతిథి తలదించుకుని ఏడవడం గమనించిన వరుణ్ అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి చెయ్యిని పట్టుకుని తన గుండెలపై పెడుతూ, అతిథి, మరి నన్ను నమ్మొచ్చు కదా, నేను నిన్ను ఆదిని బాగా చూసుకుంటాను, ప్లీజ్ ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వవా అని వరుణ్ మృదుగంభీరంగా అడగగానే అతిథి తలెత్తి వరుణ్ కళ్ళలోకి కాసేపు చూసి తన చెయ్యిని వరుణ్ గుండెలపై నుంచి తీసి వరుణ్కి ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా తన బెడ్రూంలోకి ఆదిత్యాన్ని చూడడానికి వెళ్ళింది. వరుణ్ అతిథి ఏం సమాధానం చెప్పకపోవడంతో అని ఒక నిట్టూర్పు వదిలి అతిథి వెనకాలే వెళ్ళాడు. అతిథి బెడ్పై స్పృహ లేకుండా పడుకున్న తన కొడుకు వంక చూస్తూ వాడి పక్కనే కూర్చొని ముందుకు వంగి వాడి నుదుటిపై ముద్దు పెట్టింది. వాడి చిట్టి చేతిని తన చెంపలపై పెట్టుకుని, ఆది బంగారం, తొందరగా లేకన్నా, నీకోసం నీకిష్టమైన ఊతప్పం చేశాను, నువ్వు తొందరగా లేస్తే నేను దాన్ని నీకు తినిపిస్తాను అని కన్నీళ్లతో అంటూ వాడి వంక చూస్తూ ఉంది. వరుణ్ కూడా బెడ్ దగ్గరికి వచ్చి ఆదిత్యకి మరోవైపు వెళ్ళి కూర్చొని వాడి మరో చేతిని పట్టుకొని పెట్టుకుంటూ ఆది వంక చూస్తూ ఉన్నాడు. అతిథి వరుణ్ లోపలికి రాగానే దేవమ్మ వాళ్ళని కాసేపు ఒంటరిగా వదిలేయడం మంచిది అనుకొని బయటికి వెళ్ళిపోయింది. అతిథి, వరుణ్, ఆదిత్య ఎప్పుడెప్పుడు కళ్ళు తెరుస్తాడా అని వాడి వంకే చూస్తూ ఉన్నారు. ఆదిత్య మాత్రం కళ్ళు మూసుకొని 100, 101, 102 అని నెంబర్స్ కౌంట్ చేసుకుంటూ ఉన్నాడు. కాసేపటికి 120 అని మనసులో కౌంట్ చేసుకొని, ఆది రెడీ 1 2 ఓపెన్ ఐస్ అని వాడి అంతట వాడే మనసులో అనుకుంటూ మెల్లిగా కళ్ళు తెరిచి ముందు ఉన్న వరుణ్ వంక చూస్తూ ఫ్రెండ్ అని చిన్నగా పిలిచాడు. అంతవరకు వాడినే చూస్తున్న వరుణ్కి ఆది కళ్ళు తెరిచి తనను పిలవగానే, ఆది ఇప్పుడు నీకు ఎలా ఉంది అని ప్రేమగా అడుగుతూ వాడి తల నిమిరాడు. వరుణ్ ఆది వరుణ్ వంక చూస్తూ, నేను బానే ఉన్నాను ఫ్రెండ్, నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, నువ్వు నాతో ఎందుకు కటీఫ్ చెప్పావ్ అని ముద్దు ముద్దుగా అడిగాడు. వరుణ్ కొంచెం ముందుకు వంగి ఆదిత్య నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి, సారీ కన్నా, నేను ఏదో వర్క్ టెన్షన్లో నీపై అలా అరిచాను, ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడకుండా ఉండను, ప్రామిస్ అని అంటూ వాడి బుగ్గలని తన చేతి బొటన వేలితో నిమురుతూ అన్నాడు. వరుణ్ ఆది వరుణ్ అలా అనగానే మెరుస్తున్న కళ్ళతో కొంచెం పైకి లేచి వరుణ్ణి గట్టిగా హగ్ చేసుకున్నాడు. వరుణ్ ఆదిత్యాని గట్టిగా హగ్ చేసుకుని కొంచెం పైకి లేచి వాడిని తన ఒడిలో కూర్చోబెట్టుకుని అలాగే హగ్ చేసుకుని ఉన్నాడు. ఆదిత్య తనని ఏమాత్రం పట్టించుకోకుండా లేచినప్పటి నుంచి వరుణ్తో మాట్లాడుతూ వరుణ్ణి హగ్ చేసుకోవడం చూసిన అతిథికి జెలసీగా అనిపించి ఆది అని కొంచెం కోపంగా పిలిచింది. అంతవరకు వరుణ్ణి హగ్ చేసుకుని వరుణ్ భుజాలపై తల పెట్టుకుని కళ్ళు మూసుకుని ఇన్ని రోజులు వరుణ్ణి మిస్ అయిన ఫీలింగ్ అంతా ఆ ఒక్క హగ్తో తీర్చుకుంటున్న ఆదికి అతిథి వాయిస్ కోపంగా వినిపించగానే టక్కున వరుణ్కి దూరం జరిగి అమ్మా అని ప్రేమగా పిలుస్తూ, రెండు అడుగులు వేసి అతిథి మెడ చుట్టూ చేతులు వేసి అతిథిని గట్టిగా హగ్ చేసుకుని, అమ్మా నేను కళ్ళు తిరిగి పడిపోగానే భయపడ్డావా అని అమాయకంగా అడిగాడు. కొడుకు తనని హగ్ చేసుకోగానే కోపాన్ని పక్కకు పెట్టి వాడిని గట్టిగా తన గుండెలకి హత్తుకుంటూ, ఆది నేను ఎంత భయపడ్డానో తెలుసా? అయినా నీ మనసులో ఏదైనా ఉంటే నాకు చెప్పొచ్చుగా, అంతగా ఆలోచించాల్సిన అవసరమేముంది చెప్పు అని అంటూ వాడిని దూరం జరిపి వాడి బుగ్గపై ముద్దు పెడుతూ అంది అతిథి. ఆదిత్య తలదించుకొని, అమ్మా ఫ్రెండ్ నాతో మాట్లాడకపోయేసరికి ఫ్రెండ్ గురించి ఆలోచించి ఆలోచించి డిప్రెషన్లోకి పోయాను అని గారంగా చెప్పాడు. ఆది వాడు అలా చెప్పగానే వరుణ్ తండ్రి మనసుకి బాధగా అనిపించి, ఆది ఇలారా అని తన చేతులు చాచాడు. ఆది మళ్ళీ అతిథిని వదిలి వరుణ్ దగ్గరికి వచ్చి వరుణ్ వడిలో కూర్చొని వరుణ్ నడుముని వాడి చిట్టి చేతులతో చుట్టుకొని వరుణ్ గుండెలపై తలపెట్టి, ఫ్రెండ్ నేను నిన్ను చాలా మిస్ అయ్యాను తెలుసా? ఇంకెప్పుడు నాకు నువ్వు దూరంగా వెళ్ళాలని చూడకు, అలాగే నాతో మాట్లాడకుండా అస్సలు ఉండకు, నువ్వలా చేస్తే నాకు ఏడుపొస్తుంది అని కూరుకుపోయిన గొంతుతో అన్నాడు. వరుణ్ కూడా కొంచెం ఎమోషనల్ అవుతూ వాడిని సైడ్ హగ్ చేసుకుని వాడి తలపై తన గడ్డాన్ని ఆనించి సారీ ఆది అంటూ కళ్ళు మూసుకున్నాడు. అయితే అతిథికి మాత్రం ఇందాక ఆది అన్న మాట మళ్ళీ రిపీటెడ్గా బ్రెయిన్లో వినిపించడంతో అతిథి ఆదిత్య వైపుకు తిరిగి, ఆది నీకు డిప్రెషన్ అని నీకెలా తెలుసు అని అయోమయంగా అడిగింది. అంతవరకు తన ఫ్రెండ్ వెచ్చని కౌగిలిని ఆస్వాదిస్తున్న ఆది గాడికి తల్లి అడిగిన ప్రశ్నలకి ఒక్కసారిగా భయం పట్టుకుంది. అయ్యో నేనేంటి ఇలా అన్నాను, ఇప్పుడు అమ్మకి ఏం చెప్పాలి అని కళ్ళు తెరిచి అతిథి వంక చూస్తూ కాసేపు ఆలోచించి, అమ్మా ఆదికి చాలా ఆకలిగా ఉంది, నా కోసం ఊతప్పం తీసుకుని రావా అని గారంగా అంటూ వాడి బొజ్జని తడుముకుంటూ అతిథి వంక ఇన్నోసెంట్గా చూశాడు. కొడుకు ఆకలి అనగానే అతిథి తల్లి హృదయం చలించి, అయ్యో నేను మర్చిపోయాను, నువ్వు మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, నేను ఇప్పుడే తీసుకుని వస్తాను అని బెడ్పై నుంచి లేచి ఫాస్ట్గా కిచెన్ వైపు పరుగులాంటి నడకతో వెళ్ళింది. అతిథి వెళ్ళగానే ఆది తన మనసులో అమ్మయ్యా అని అనుకుని వరుణ్ గుండెలపై తలపెట్టి, ఫ్రెండ్ నువ్వు ఈరోజు అంతా నాతోనే ఉండాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. ఎలాగో రేపు నీకు వర్క్ ఉంటుంది కదా, నువ్వు బిజీగా ఉంటావు, ఈ ఒక్కరోజు నాతో ఉండవా ప్లీజ్ అని క్యూట్గా అనేసరికి వరుణ్ కూడా వాడి మాటలు కాదనలేకపోయాడు. సరే ఆది, ఈరోజు మొత్తం నేను నీతోనే ఉంటాను సరేనా అని అంటూ కాసేపటికి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అతిథి మళ్ళీ వేడి వేడి ఊతప్పం వేసి రెండు ప్లేట్లల్లో వాటిని వేసి ఒకటి హాల్లో కూర్చున్న బామ్మకి ఇచ్చి, బామ్మ నువ్వు పొద్దుటి నుంచి ఏం తినలేదు, ఇది తిను అని చెప్పి దేవమ్మకి ఒక ప్లేట్ ఇచ్చి, అప్పటికే దేవమ్మ ఆదిని ఒకసారి గుమ్మం దగ్గరే ఉండి చూసి వచ్చింది. ఎందుకంటే వరుణ్ ఆది ఒకరితో ఒకరు డీప్గా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళని దూరం నుంచి మురిపంగా చూసి వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మళ్ళీ హాల్లోకి వచ్చింది. ఇంతలోనే అతిథి వచ్చి తనకి ప్లేట్ ఇవ్వడంతో తను హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని తినడం స్టార్ట్ చేసింది. అతిథి మరొక ప్లేట్ని పట్టుకొని బెడ్రూమ్ గుమ్మం దగ్గర ఆగి లోపల కనిపించిన దృశ్యం చూడగానే అతిథి అడుగులు అక్కడే ఆగిపోయాయి. బెడ్పై వరుణ్ కాళ్ళు ముడుచుకొని స్ట్రేట్గా పడుకొని ఉంటే ఆది వరుణ్ కాళ్ళపై పడుకొని వరుణ్ కాళ్ళని ముందుకు వెనక్కి ఊపుతూ ఉంటే ఆది వరుణ్ చేతులని గట్టిగా పట్టుకుని, ఫ్రెండ్ నువ్వు ఇలా నన్ను ఉయ్యాల ఊపుతుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది తెలుసా అని కిలకిలా నవ్వుతూ ఉన్నాడు.
వాడి సంతోషం చూసి వరుణ్ కూడా నవ్వుతూ, నిన్ను రోజు ఇలానే ఉయ్యాల ఊపుతాను, కానీ నువ్వు రోజు స్కూల్కి వెళ్ళి బాగా చదువుకోవాలి. నువ్వు స్కూల్కి వెళ్ళి వచ్చాక, నేను వర్క్కి వెళ్ళి వచ్చాక మనం ఇలానే టైం స్పెండ్ చేద్దాం, ఓకేనా అని అన్నాడు వరుణ్. ఆదిత్య ఆహాహా ఓకే ఫ్రెండ్ అని అంటూ వరుణ్ మోకాళ్ళపై పడుకొని అటూ ఇటూ ఊగుతూ ఉన్నాడు. వాళ్ళని అలా చూడగానే అతిథి ఒక్క క్షణం మనసులోనే మురిసిపోయింది. ఇన్ని రోజులు ఆది ఏం మిస్ అయ్యాడో అనేది అతిథికి ఇప్పుడు అర్థమవుతూ ఉంది. గుమ్మం దగ్గర ఉన్న అతిథిని చూసిన ఆదిత్య, అమ్మా తొందరగా రా, నాకు ఆకలేస్తుంది అని అంటూ వరుణ్పై నుంచి లేచి బెడ్పై కూర్చున్నాడు. అంతవరకు పడుకున్న వరుణ్ కూడా అతిథి రావడంతో లేచి బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చున్నాడు. అతిథి తన ఆలోచనలో నుంచి తేరుకొని బెడ్ దగ్గరికి వచ్చి ఆదిత్యకి ఎదురుగా కూర్చుని, ఆది ఆ పట్టు అని అంటూ ఊతప్పాన్ని తుంచి ఆదిత్య నోటికి అందించగానే వాడు అతిథి పెట్టింది తిన్న తర్వాత మళ్ళీ అతిథి దగ్గర ప్లేట్ తీసుకొని ఒక పీస్ తుంచి చిట్టి చేతులతో పట్టుకొని అతిథి నోటికి అందిస్తూ, అమ్మా నువ్వు కూడా మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, ఇదిగో తిను అని ముద్దుగా అనడంతో అతిథి కొడుకుని చూసి మురిసిపోతూ నోరు తెరిచి వాడి చేతులని నోట్లో పెట్టుకొని వాడి చేతితో ఉన్న ఊతప్పాన్ని తిన్నది. అలాగే రెండోసారి ఆదిత్య మళ్ళీ ఊతప్పాన్ని తుంచి వరుణ్ వైపు చూస్తూ,
ఫ్రెండ్ ఇలారా ఆ పట్టు అని అన్నాడు. అందరికీ నమస్కారం. ఈ స్టోరీ మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని ఒక చిన్న లైక్ చేసి అలాగే ఒక బుజ్జి కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు విన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.